పాకిస్తాన్ ను కూకటి వేలతో ఉగ్రదాడిపై ముస్లింల నిరసన ఇండియన్ ముస్లిం నాయకులు అన్నారు ఈ సందర్భంగా వారు నిరసనగా కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంబంధం లేకుండా జమ్మూ కశ్మీర్ లోని పహల్గామ్ లో ఉగ్రవాదుల దాడులను ఖండిస్తున్నామని అన్నారు ఈ దాడిని నిరసిస్తూ రాపూర్ పట్నంలోని పెద్ద మసీదు దగ్గర నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు కొవ్వొత్తులతో శాంతియుత ర్యాలీ నిర్వహించారు ఉగ్రవాదుల దుశ్చర్యలను ప్రతి ఒక్కరూ ఖండించాలని ముస్లింలు పిలుపునిచ్చారు ప్లకార్డులతో ప్రదర్శన చేసి ఉగ్రవాదుల దిష్టిబొమ్మలు దహనం చేశారు అమాయకులైన పర్యాటకుల జరిగిన దాడి పిరికపద చర్య అని వారు తెలిపారు ప్రతి ఒక్కరూ దీనిని ఖండించాలన్నారు పాకిస్తాన్ ఉగ్రవాదులపై కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకున్నా దాన్ని మేము సమర్థిస్తామన్నారు ఈ రోజు రాపూరు మండలంలో రాపూరు పట్టణంలో జరిగినటువంటి ఈ ర్యాలీ ఈ తీవ్రవాదులకు వ్యతిరేకంగా మన భారతదేశంలో జరుగుతున్న హింసను మనము అరికట్టేదానికి మనం అంతా ఒక్కటి ముస్లింలు హిందువులంతా అంతా ఈ ర్యాలీని జరుపుకున్నాము ఇది మన భారతదేశం యొక్క ప్రతిష్ట పాకిస్తాను అనేటటువంటి ఉగ్రవాద దేశం మన భారతదేశంలోకి హింసను ప్రోత్సహించి మనల్ని నాశనం చేసేదానికి అది మణికట్టుకునింది అందుకని మనమంతా ఒకటే ఒకటి ఇది ముస్లింలు అని కాదు ముస్లింలు ఎప్పుడు హింసను కూడా వింసను ప్రేరేపించదు మనమంతా ఐక్యతగా ఉండాలి అందుకని మన భారతదేశ బాధకులకు ముఖ్యంగా ప్రధాని గారికి మన భారతదేశ ముస్లింలంతా మా మాట ఇస్తున్నా మేమో ప్రధాని గారికి వారి మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా పాకిస్తాన్ ఉగ్రవాద దేశాన్ని పీకటి వేళ్లతో కూకటి వేళ్లతో పారదోసి మన దేశాన్ని మన దేశ సమగ్రతను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది మనం అంత ముస్లింలు అంత ఒక్కడై మన ప్రధానిని మన జాతీయతను ముందుగా మన ఇండియన్ ముస్లింలము అందుకని మనం మన పాకిస్తాన్ ముస్లిం కాదు మన హింసను ప్రేరేపించము హింస ఎప్పటికీ పనికిరాదు అన్యాయంగా బలి అయినటువంటి ఇరవై ఆరు మంది ప్రాణాలను మనం తీసుకొని రాలేమో అయినా ఇక మీదట బుద్ధి చెప్పేదానికి మనమంతా పాకిస్తాన్‌కు ఒక్కటై మన ప్రధానికి మన పాలకులకు అంత మన మద్దతి ద్వారా ఏ చర్య తీసుకున్నా గానీ మనమంతా మద్దతుస్తామని యావత్ భారతదేశం ముస్లింలు మనమంతా ప్రధాని గారికి మాటిస్తున్నాము జై హింద్ సారే Jahan se acha పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పాకిస్తాన్‌ను శిక్షించాలి శిక్షించాలి